ఆయన అనుకున్నటువంటి ఆ యొక్క పని, లేకపోతే ఆయనకు ఉన్నటువంటి ఒక మిషను, దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి ఒక బాధ్యతను నెరవేర్చాను, ముగించాను, సమాప్తమైనది అనేటువంటి ఆ యొక్క మాటను ఆయన పలికినట్లుగా మనం ఆరవ మాటగా పలికినట్టుగా మనం యోహాను సువార్త 19:30లో మనం చూసాం. నెరవేర్చాడు. ప్రభువు ఒక బాధ్యతనిచ్చాడు. తండ్రి, పరలోకమందున్నటువంటి తండ్రి యేసయ్యకు ఒక బాధ్యతనిచ్చాడు. తన మరణము చేత ఈ లోక మాలిన్యాన్ని, లేకపోతే ఈ లోకంలో ఉన్నటువంటి పాపాన్ని అంతటినీ కొట్టివేయటానికి, సర్వ పాప పరిహారోగం రక్త ప్రోక్షమౌసికం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. సర్వమానవాళి పాపాలు పోవాలంటే ఆయన ఒక పుణ్యాత్ముడు తన రక్తాన్ని చిందించాలి. వాళ్ళ రక్షణను వాళ్ళకి రక్షణ కొరకు తన రక్తం చిందించడం చేత తనకు వారికి రక్షణ కలుగుద్ది అనేటువంటి మాటను, ప్రవచనాన్ని నెరవేర్పు కొరకు ఆయన శిలువ మ్రానుపై వేలాడాడు. ఆ యొక్క ఆరవ మాటగా సమాప్తమైనది అని పలికాడమ్మా. ఎందుకని దేవుడు ప్రతి ఒక్కరికి ఒక కార్యాచరణ, ఒక ప్రణాళిక, నీకు నాకు ఒక బాధ్యత అప్పగించాడు. ప్రభు మనకి ఒక బాధ్యత అప్పగించాడు. సువార్తను ప్రకటించాలి, ప్రభువుని ఆయన నీతి న్యాయం ప్రజలకు మనం చెప్పాలి, అది నిరూపణ జరిగించాలి మన యొక్క ప్రవర్తన ద్వారా అని ఆయన సత్య సువార్తను ప్రకటించాలని మనకు ఒక బాధ్యతను అప్పగించాడు. ఒక కుటుంబ బాధ్యత కావచ్చు, లేకపోతే ఒక పరిచర్య కావచ్చు, లేకపోతే సంఘంలో ఉన్నటువంటి ఏదైనా ఆ యొక్క బాధ్యత మనం నెరవేర్చే వారిగా తన రక్షణ ప్రణాళికలో, ఆ మార్గంలో, క్రైస్తవ రక్షణ ప్రణాళికలు మనం వెళ్తూ ఉన్నప్పుడు ఆ బాధ్యతను నెరవేర్చేటువంటి క్రైస్తవుడుగా నీవు నేను ఉండాలి. అందుకని ప్రభు అంటున్నాడు, ఆయనకు అప్పగించినటువంటి బాధ్యతను నెరవేర్చాడమ్మా. చూసాం ఇక్కడ లేఖనాలు ద్వారా ఆ యొక్క నెరవేర్పు జరిగింది కాబట్టి. ఇంకోటి, విజయాన్ని ఇచ్చాడు పాపం మీద. అటువంటి ఇందాక మాస్టర్ చెప్పారు, ఆయన పాపమై శిలువ మ్రానులో వేలాడాడు, పాపంగా మారాడు, తన దానిపై విజయాన్ని చేకూర్చాడు. ఆ యొక్క విజయం వచ్చింది కాబట్టే, ఆయన నిరూపించాడు కాబట్టే దానికోసం ఆయన వచ్చి సమాప్తం చేశాడు, ముగించాడు. ఇక్కడ మనం ప్రభువుది మనం ఏం చూస్తున్నాం అంటే ఒక త్యాగాన్ని చూస్తూ ఉన్నాం. చూడండి, సెల్ఫ్ సాక్రిఫైస్. ఎవరు ఒకళ్ళ కోసం చిన్న దెబ్బ తింటూనే మనం ఆయన కోసం నేను ఎందుకు రావాలి, ఆయన కోసం నేను ఎందుకు మాట్లాడాలంటాము. ప్రభువు చూడండి ఎంత త్యాగం చేశాడో, నీ కొరకు నా కొరకు ఆయన ప్రాణం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడండి. మన బంధువులైనా స్నేహితులైనా ఎవరన్నా నీ కొరకు ఏదన్నా చిన్న పని చేయమను, ఒక పరలంగా దూరం పొమ్మను, లేకపోతే నీకు పని చేసి పెట్టమను, నీకోసం ఒక గాయాన్ని ఏర్పరచుకోమను. కానీ ప్రభువు ప్రాణ త్యాగాన్ని చేశాడమ్మా. అలాంటి త్యాగి ఆ ప్రేమను నువ్వు పొందుకోలేక కోల్పోతూ ఉన్నావు. మరి ఎందుకు ఆ అహం ఆ యొక్క ప్రేమను పొందుకోలేక పోతూ ఉందేమో. మనం ఇంకా ఏజ్ పెరుగుతూ ఉంది, మనవాళ్ళు మనవరాళ్ళు వస్తూ ఉంది, కానీ మనలో ఉన్నటువంటి ఆ గర్వం, కోపం పోవటం లేదు.
ఆ సిలువ మ్రానుపై ఆ కోపాన్ని విరిచివేసుకోలేకపోతూ ఉన్నావు. సిలువ యొద్దకు నువ్వు రాలేకపోతున్నావు. మరి ఎక్కడ నువ్వు చిక్కుబడి ఉన్నావో, వాటికి ముగింపు సమాప్తం పలకలేక నువ్వు వాటికి అంటుపట్టుకుని ఉంటున్నావేమో ప్రభు అడుగుతూ ఉన్నాడు. ఆయన విజయాన్ని చేకూర్చాడు, ప్రభు ముగించేశాడు. దేవుని యొక్క త్యాగాన్ని, ఆ రక్షణ మార్గంలోనికి నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఇక విమోచన ఇచ్చాడు. ఆ రక్షణ అనుభవాన్ని మరి నువ్వు పొందుకోలేక ఎక్కడ నువ్వు ఉన్నావో, ఎంత దూరంగా ఉన్నావో మరి నిన్ను నువ్వే పరిశీలన చేసుకోవాలి. ప్రభు అంటూ ఉన్నాడు. మనం మత్తయి సువార్త 20:28లో మనం అనేక సార్లు తెలియజేశాడు మనకి. మత్తయి సువార్త 20:28 ఒకసారి చూడండి. 20:28.
అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకును వచ్చెనని చెప్పాడు.
ఆమేన్, హల్లెలూయా. చూడండి, ప్రభు అనేకులకు ప్రతిగా, అనేకులకు సర్వమానవాళికి ప్రతిగా ఆయన విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని ఇప్పించాడండి. ఏదో ఆయన చిన్న ఏమంటారు అన్నదానం పెట్టో లేకపోతే ఏదన్నా రికమెండేషన్ పెట్టో ఇట్లాంటివి చేయలేదు. కానీ తన్ను తానుగా తనకి క్రయధనం చెల్లించాడు, తన ప్రాణాన్ని క్రయధనం చెల్లించాడండి, తన రక్తాన్ని క్రయధనం చెల్లించాడు. మరి నీ కొరకు నిన్ను నన్ను ఆయన వెలపెట్టి కొన్నాడు. నీ దేహాన్ని నా దేహాన్ని ఆయన వెలపెట్టి కొన్నాడు. దాన్ని ఏం చేస్తా ఉన్నాం? భ్రష్టు పట్టిస్తూ ఉన్నాం. ఓకే, మన దేహాలను భ్రష్టు పట్టించి ఆయన క్రయధనం చెల్లించిన దాని విలువ లేకుండా ఆయన మనం అవమానపరుస్తూ ఉన్నాం. బహిరంగంగా, బాహాటంగా ఆయన్ని మన ప్రవర్తన ద్వారా, మాటల ద్వారా, చూపుల ద్వారా, నడవడిక ద్వారా, మన బుద్ధి ద్వారా ఏం చేస్తూ ఉన్నాం అంటే ఆయన్ని అవమానపరుస్తూ ఉన్నాం అమ్మా. అందుకని అంటున్నాడు, ఆయన అందరికీ సర్వమానవాళి కొరకు తన ప్రాణాన్ని క్రయధనంగా పెట్టి నిన్ను నన్ను వెలపెట్టి కొన్నాడు. ప్రాణం ఖరీదు. ఆయన రక్తం కార్చి శిలువ మ్రానుపై 6 గంటలు రమారమి 6 గంటలు వేలాడి నా మేకలు కొట్టించుకొని ఆయన బాధలో కూడా రక్తం కారిపోతున్నా కానీ ఆయన పాపంపై విజయాన్నిచ్చి ముగింపు పలికాడమ్మా. ప్రతి ఒక్క సమస్యకు ముగింపు పలికాడు, విజయాన్ని చేకూర్చాడు. మరి నీవు నేను ఆ యొక్క విజయాన్ని, ఆ యొక్క రక్షణను, లేకపోతే ఆ యొక్క రక్షణ మార్గాన్ని మనం వినియోగించుకుంటున్నామా, మిస్యూజ్ చేసుకుంటున్నామా మనం పరిశీలించుకోవాలి. చివరిగా 1 కొరింథీ 15:3 చూద్దాం. మొదటి కొరింథీ 15వ అధ్యాయము 3వ వచనం. నాకీయబడిన ఉపదేశమును మొదట
మీకు అప్పగించితిని.
అదేదనగా
నాకు ఇవ్వబడిన ఉపదేశం మొదటిది కాబట్టి అదేమనగా, లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపం నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను.
చూడండి, లేఖనం ప్రకారము ఆయన సిలువకు అప్పగించబడ్డాడు, పాపముల నిమిత్తం మృతి పొందాడు. మరలా మనకి నిరీక్షణ ఇవ్వటానికి ఆయన మరల మూడవ దినమున తిరిగి లేవబోతా ఉన్నాడమ్మా. సో లేఖనములు నెరవేర్చడానికి ఆయన ఎక్కడ తప్పించుకోవడానికి కానీ, తండ్రిని ఎక్స్క్యూజ్ చేసుకోవడానికి కానీ, తండ్రి ఆయన గురించి ఎప్పుడు మొరపెట్టుకోలేదమ్మా. మన గురించే ఆ యొక్క విజయాన్ని చేకూర్చడానికి, విమోచన ఇవ్వడానికి, ఆ క్రయధనాన్ని చెల్లించడానికి తన ప్రాణాన్ని అప్పగించుకున్నాడు.